సో ఈరోజు మీతో a man with a big heart, a man with a big heart అనేటువంటి ఆ వర్తమానం చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. పెద్ద హృదయం కలిగిన మనుష్యుడు ఎవరు? ఏ మనుష్యుడు? పెద్ద హృదయం కలిగిన మనుష్యుడు. ఈనాడు భూలోకంలో జ్ఞానం ఎక్కువైపోతుంది కాబట్టి ఈనాడు లోకంలో తెలివి జ్ఞానము పెరిగిపోతుంది. తెలివి జ్ఞానం వాస్తవంగా ఒకటి కాదు. తెలివి అనేది మనసుకు సంబంధించింది, జ్ఞానం అనేది హృదయానికి సంబంధించింది. సో ఎనీహౌ ఇప్పుడు మనిషికి ఏముందంటే తెలివి ఎక్కువ ఉంది. మనుష్యుడు తెలివి వెనకాలే పడుతూ ఉన్నాడు. ఆదిలో కూడా మనుషుడు జీవాన్ని కోరుకోలే, తెలివినిచ్చే వృక్షాన్ని తిన్నాడు. అప్పటి నుంచి తెలివి వెనకాలే ఉన్నాడు. తెలివి మితిమీరిపోతుంది. ఎంతగా మితిమీరిపోతుందంటే రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. మొన్న నేను అమెరికాలో ఉన్నప్పుడు చంద్ర ఇప్పుడు ఇక్కడికే వచ్చాడు, వాళ్ళ ఎల్బీ నగర్లో ఉన్నాడు. టెస్లా అనే కారు కొన్నాడు. దాంట్లో ఎందుకయ్యా దీంట్లో వల్ల బెటర్ ఏంటంటే, ఒకటే నాన్నయ్య, నేను లాంగ్ జర్నీలు చేసేటప్పుడు కొన్నిసార్లు నిద్ర వస్తుంది. ఆ నిద్రపోయినప్పుడు అది మనల్ని అదే తీసుకెళ్తుంది చూపించాడు నడిపించేటప్పుడు. ఇక రాబోయే కాలంలో తెలివి ఎంత మితిమీరిపోబోతుందంటే మనుష్యుడు ఇక ఈ కోళ్ళు మనం ఒకప్పుడు గుడ్డు పెట్టి 21 రోజులు పొదగేయాలి. ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు అట్లేం కాదు కదా, ఇంక్యుబేటర్స్లో నుంచి వచ్చేస్తున్నాయి. అలాగే మనుషులను కూడా ఉత్పత్తి చేయబోతున్నారు. అలాంటి టెక్నాలజీ వచ్చేసింది. కాబట్టి ఈనాడు లోకంలో తెలివి అతిగా పెరిగిపోతున్నది, గుండెకాయ మాత్రం చాలా చిన్నగా అయిపోతుంది. సో భూమి మీద తెలివి కలిగిన ప్రజలు ఉన్నారు, కానీ గుండెకాయ లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేంటి సార్ గుండెకాయ లేకపోతే నేను ఎట్ట బతుకుతాను అంటారా? ఎంతమందికి హృదయం ఉన్నది? యేసు ప్రభు రాకల్లో ఒక నియంత రాబోతున్నాడు. వాడు మహాజ్ఞాని అంట. ఆ దానియేలు గ్రంథం మీరు చదవండి. వాడు ఎంతటి జ్ఞాని అంటే ప్రపంచాన్ని ఒక్క తాటి మీదకి తీసుకొస్తాడంట. అది దేవుడే ముందు చెప్పాడు ఆ జ్ఞానం వస్తాడని. వాడు రాబోతున్నాడు. వాడే అంత్యక్రీస్తు. వాడు క్రూరుడు. అంటే వాడికి ఏముంది? బుర్రుంది కానీ ఏం లేదు, హృదయం లేదు. వాడి కఠినుడు, కఠినాత్ముడు. ఈనాడు తెలివి కలిగిన ప్రజలు చాలామంది ఉన్నారు, తెలివి కలిగిన రాజులు ఉన్నారు, కానీ హృదయం లేదు వారికి. హృదయం లేకుండా తెలివి కలిగినటువంటి వారు మన ఇళ్లలోనే ఉన్నారు.
అమ్మకున్నది ఏంటంటే హృదయం, తెలివి కాదు. అవునా కదా? నేను ఎప్పుడు అమ్మ గురించి చెబుతాను అనుకోవద్దు. నాన్న కూడా అంతే. మీ నాన్నకి తెలివి లేదేమో, కానీ హృదయం ఉంది నీ పట్ల. బిడ్డలకు కావాల్సింది తండ్రి తెలివి కాదు, తండ్రి యొక్క ప్రేమ. ఆ హృదయంలో ఉంటుంది ఆ ప్రేమ. అందుకే ఇక్కడ ఒక మనుషుని గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. మొదటి సమూయేలు 13వ అధ్యాయము 14వ వచనం. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. ఇంగ్లీష్లో a man after God's own heart అని ఉంటుంది. హార్ట్ అని ఉంది అక్కడ. ఇక్కడ ఇంగ్లీష్లో తెలుగులో మనస్సు అని పెట్టారు, కానీ వాస్తవంగా యెహోవా తన చిత్తానుసారమైన హృదయము గల ఒకరిని కనుగొనెను. ఎవడు ఈ వ్యక్తి? దావీదు. ఇదే మాట అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనములో పౌలు మరలా చెబుతాడు, దేవుడు తన ఇష్టానుసారుడైన మనుష్యుణ్ణి కనుగొన్నాడు. అంటే ఏంటి ఇతనిలో ఉన్న గొప్పతనము? ఇతడు దేవుని హృదయానుసారుడు. దేవుని హృదయం ఎలా ఆలోచిస్తుందో ఈ మనుషుడు అలాగూ ఆలోచిస్తాడు. దేవుని హృదయానుసారుడు అంటే దేవుని లాంటి పరిపూర్ణుడైనా కాదు. దేవుడు పరిశుద్ధుడు. దావీదు పాపం చేశాడు కాబట్టి దావీదు పరిపూర్ణుడేం కాదు. కానీ దావీదు దేవుని హృదయానుసారుడు అంటంలో ఉద్దేశం ఏంటంటే దావీదు ప్రేమ కలిగినటువంటి వ్యక్తి. అతని జీవితంలో అడుగడుగున మనము అది చూస్తాం. 16వ అధ్యాయంలోకి మనం వస్తే దావీదుని గురించి ఒక మాట దేవుడే సెలవిచ్చాడు. 16వ అధ్యాయం చూడండి, 7వ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఎలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును. ఇప్పుడు మనుషుడికి కావాల్సింది దేవుడు దేని లక్ష్య పెడతాడు? తెలివినా? కాదు. జ్ఞానాన్నా? కాదు. మనుష్యుల జ్ఞానాన్ని, జ్ఞానుల జ్ఞానాన్ని నేను వ్యర్థపరచుదును అంటాడు. అంటే మన జ్ఞానం అవసరం లేదా ఉండాలి, తెలివి అవసరం లేదా ఉండాలి. తెలివి కంటే జ్ఞానం కంటే మించింది హృదయం. హృదయము ప్రేమకు గుర్తు. దేవుడు ప్రేమస్వరూపి కాబట్టి దేవుని ప్రేమాస్వరూపి అనే మాట ఆయన హృదయాన్ని తెలియజేస్తుంది. ఆయన హృదయానుసారుడు అంటంలో దావీదు దేవుని ప్రేమ కలిగినటువంటి వ్యక్తి. ఒకసారి దావీదు అడవిలో ఉన్నాడు.
ఎలుకబంటి వచ్చింది గొర్రెని ఎత్తుకుపోవటానికి, దాన్ని ఎదుర్కొన్నాడు. కారణం, గొర్రె పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు. తన ప్రాణానికంటే గొర్రెని ఎక్కువగా ప్రేమించాడు. తర్వాత ఒకసారి సింహం వచ్చింది, సింహం మీద ఎదురు తిరిగాడు. గొర్రెని గొర్రె ఏమీ చేయలేదు పాపం, అమాయకురాలు. దాన్ని ఎదుర్కొనేవాడు ఎవడున్నాడు? నేనున్నాను. కారణం, నా గొర్రెలను నేను ప్రేమిస్తూ ఉన్నాను. గొర్రెలను ఎందుకు ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆ గొర్రెలు తనవి కాదు, తన తండ్రివి. నేను నా తండ్రిని ప్రేమిస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి దావీదు ఎవరు? తండ్రిని ప్రేమించిన కుమారుడు. యేసయ్య ఎవరు? తండ్రిని ప్రేమించిన కుమారుడు. తండ్రి చిత్తం కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు యేసయ్య. పాత నిబంధనలో అలాంటి హృదయం కలిగినటువంటి వాడు దావీదు. తండ్రి కొరకు తన ప్రాణాన్ని పెట్టినవాడు. తండ్రి నాకు అప్పగించిన పనిది, నా తండ్రి కొరకు నేను నా ప్రాణాన్ని అయినా పెడతాను, ఎందుకంటే నా తండ్రిని నేను ప్రేమిస్తూ ఉన్నాను. తండ్రి చెప్పిన దానికి విధేయత చూపించాడు. ఒకసారి తండ్రి కబురు పెట్టాడు, గొర్రెల దగ్గర ఉన్నవాడిని రమ్మన్నాడు. దావీదు వచ్చాడు. రాగానే అన్నాడు, నాయనా మీ అన్నలు యుద్ధంలో ఉన్నారా, వారిని చూసి చాలా కాలమైంది, వారు ఎలా ఉన్నారో తెలీదు. అమ్మ చేసినటువంటి వంటలు తీసుకుని అవి వాళ్ళకిచ్చి వాళ్ళని కుశల ప్రశ్నలు అడిగి వారు ఎలా ఉన్నారో చూచి సమాచారం తీసుకురమ్మని పంపించాడు. ఎలాంటి వాడికి మనము పని అప్పగిస్తాం? నమ్మకస్తుడికి పని అప్పగిస్తాం. వీడు నమ్మకస్తుడు, దావీదు నమ్మకస్తుడు. అంతేకాదు, ఆ నమ్మకత్వం వెనక ఏముంది? తండ్రి పట్ల ప్రేమ, విధేయత. విధేయునికి నమ్మకస్తుడికి మనం పని అప్పగిస్తాం. విధేయత, నమ్మకత్వం అనేది అఫెక్షన్ను బట్టి కలుగుతుంది, ప్రేమను బట్టి కలుగుతుంది. యుద్ధానికి వెళ్ళాడు, వాళ్ళ అన్నలకు అన్నీ ఇచ్చేసాడు. వాళ్ళని కుశల ప్రశ్నలు అడిగారు, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావురా పొగరబోతాని వాళ్ళు తిట్టారు. తిట్టినా సరే వాళ్ళు ఏమనలేదు. తర్వాత ఇంతలో ఒక యుద్ధశూరుడు వచ్చాడు. వాడు వచ్చి సవాల్ చేస్తున్నాడు, ఇశ్రాయేలీల్లో ఎవడైనా మీరందరూ మాతో యుద్ధం చేయని అవసరం లేదు, నన్ను గెలవగలిగినట్లయితే మీలో ఒక్కడు, మేమందరం మీకు లోబడిపోతాం. వాడు గొలియాతు. వాడిని చూడగానే దావీదుకి పౌరుషం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దైవ గ్రంథంలో ఏముంది అతని గురించి ఒక చూడండి, 17వ అధ్యాయం, 17వ అధ్యాయము 26వ వచనం, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? ఫిలిష్తీయులు అన్యులు, దావీదు దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు. ఆ కాలంలో అంతవరకే ఉంది ప్రత్యక్షతలు. దేవుడు అన్యులను కూడా ప్రేమిస్తున్నాడు, అన్యుల కొరకు కూడా రక్షణ ఏర్పాటు చేస్తున్నాడు అనే విషయాలు అప్పటికి బయలుపరచబడలేదు. దావీదుకు తెలిసిందేంటి? మాకు ధర్మశాస్త్రం ఉంది, మేము దేవుని బిడ్డలము, మేము దేవుణ్ణి ఆరాధించేవారము, వారు దేవుణ్ణి ఆరాధించడం లేదు, వారు సృష్టాన్ని కొలుస్తున్నారు, సృష్టికర్తను విడిచిపెట్టారు, మేము నిబంధన ప్రజలము, కాబట్టి మా దేవుడు మా పక్షాన ఉన్నాడు, సృష్టికర్తే మా పక్షాన ఉన్నాడు అనేది అతనుకున్నటువంటి నిశ్చయత. ఆ నిశ్చయత అంతరంగంలో ఉంది. అంతేకాదు, దేవుణ్ణి ప్రేమించినటువంటి వాడు దావీదు. దేవుణ్ణి ప్రేమించాడు గనుక దేవుణ్ణి ఎలా తృణీకరిస్తాడు వీడు? అది ఇశ్రాయేలీలు ఎవరు? దేవుని ప్రజలు. జీవము కలిగిన దేవుని సైన్యమును తృణీకరించుటకు వీడే పాటి వాడు. వీడి పిల్లోడు దావీదు. అప్పటికి తన వయసు 16 సంవత్సరాలు, చాలా చిన్న వయసు. యుద్ధం రాదు, తనకు తెలిసిందల్లా ఒకటే, గొర్రెల్ని మేపటం, గొర్రెల్ని కాయటం. ఆ గొర్రెల్ని మేపటానికి, గొర్రెల్ని కాయటానికి ఒక విద్య నేర్చుకున్నాడు అతడు. ఏంటా విద్య? ఒడిసెల. ఒడిసెల ఎట్టబడితే అట్టేసితే గొర్రెకి తగిలిందని గొర్రె చచ్చింది. కరెక్ట్గా గొర్రెని అటు వెళ్ళిపోతున్న గొర్రెని వెనక తిప్పాలంటే కరెక్ట్గా గొడిసెలు విసిరితే ఆ రాయి కరెక్ట్గా అవతల ముందు పడాలి. దాని ముందు పడితే అది బెదిరిటి పనికి వస్తుంది. కాబట్టి అయితే గొర్రెల్ని కాయటం కొరకు నేర్పరితనాన్ని నేర్చుకున్నాడు. గొర్రెల కొరకు తన విద్యను ఉపయోగించాడు. ఈనాడు మనకున్న నేర్పరితనాన్ని దేనికి ఉపయోగిస్తున్నాం? చెడు కొరకు ఉపయోగించే వాళ్ళు ఉన్నారు. కానీ దావీదు నేర్పరి. ఏ విషయంలో నేర్పరి? యుద్ధం చేయటంలో కాదు, తరువాత యుద్ధం నేర్చుకున్నాడు. తర్వాత అంటాడు, నువ్వు నా వ్రేళ్లకు యుద్ధము నేర్పితీవి ప్రభువా. ఎందుకు నేర్పించాడు? తన ప్రజలను కాయటానికి. కాబట్టి తన నేర్పరితనము తన ప్రజలను కాయటానికి. కానీ గొర్రెల దగ్గర ఉన్నప్పుడు తాను నేర్చుకున్న ఒకే ఒక విద్య ఒడిసెలను ఇసరటం. దావీదు తెలివి గలవాడు కాదు, దేవుని పట్ల ప్రేమ గలవాడు. ఆ ప్రేమ అతనిలో ప్యాషన్ పుట్టించింది. శత్రువు దేవుణ్ణి తృణీకరిస్తాడా వీడు? నా దేవుణ్ణి నేను ప్రేమిస్తూ ఉన్నాను. పెద్ద హృదయం కలిగినటువంటి వాడు దావీదు. అంతేకాదు, దావీదు జీవితంలో మనం చాలా ఉన్నతమైన విషయాలు చూస్తాం. నాకు చేయి తిరగట్లే, అన్నీ చూపించట్లేదు మీకు. తర్వాత తన శత్రువు వాస్తవంగా తన సైన్యంలో ఒకడు అబ్నేర్ అనేటువంటి వాడు చచ్చిపోతాడు. ఈ అబ్నేర్ అనేటువంటి వాడిని చంపినటువంటి వాడు యోవాబు. వాస్తవంగా అబ్నేరు తన సైన్యంలో ఉన్నవాడు కాదు, వేరే సైన్యంలో సౌలు పక్షాన ఉన్నటువంటి వాడు. తర్వాత దావీదు దగ్గరకు వచ్చి చేరాలనుకుంటాడు. దావీదు దగ్గర చేరాలనుకున్నప్పుడు ఈ యోవాబుకి ఇష్టం లేదు. ఈడు సైన్యాధ్యక్షుడు, ఈ ఈ ఈ వ్యక్తిని ఎట్లా చేర్చుకుంటాడని అతడు ఇష్టపడకుండా అతను రహస్యంగా పిలిచి కడుపులో పొడిచి చంపేస్తాడు. దావీదు ఈ అబ్నేరుడు గురించి ఏడ్చాడు. 3వ అధ్యాయం 2వ సమూయేలు గ్రంథం 33వ వచనం. మరియు రాజు అబ్నేరును గూర్చి శోక కీర్తన ఒకటి కట్టెను. దావీదు ఒక కీర్తన రాశాడు. ఎవరి గురించి? శత్రువు పక్షంగా ఉండి తర్వాత తనలో కలవాలనుకున్నటువంటి వ్యక్తి ఏదో చంపేశాడు, అన్యాయంగా చంపేశాడు. ఎవరు చంపారు? దావీదు యొక్క సైన్యాధిపతి యోవాబు చంపాడు. అది అతని హృదయాన్ని కలిసివేసింది. అతన్ని పాతిపెట్టినప్పుడు రాజు అతను అంతఃపురంలో ఉండొచ్చు, అతను ఒక కీర్తన కట్టాడు. ఎట్లనగా, అబ్నేరు, నీచుడొకడు చచ్చునట్లుగా నీవు చావదగునా? నీ చేతులకు కట్లు లేకుండగను, నీ కాళ్లకు సంకెళ్ళు వేయబడకుండను, దోషకారి ఎదుటి ఒకడు పడునట్లు నీవు పడితివే. రాజు ఈలాగున కీర్తన ఎత్తి పాడగా జనులందరూ విని మరి ఎక్కువగా ఏడ్చింది. దావీదే రాజే ఏడ్చినప్పుడు ప్రజలు ఏడవరా? అంటే ప్రజల హృదయాన్ని కూడా కరిగించేటువంటి హృదయం గలవాడు దావీదు. దావీదు ప్రేమ కలిగినటువంటి వ్యక్తి, ఏ బిగ్ హార్ట్. పెద్ద తెలివి గలవాడు కాదు, తన కొడుకు తెలివి గలవాడు. తన కొడుకు ఎంతటి తెలివి గలవాడంటే అతని కంటే ముందు కానీ అతని తరువాత కానీ అలాంటి జ్ఞాని ఎవరు లేరు అని బైబిల్లో ఉంది. కాబట్టి దావీదు కంటే జ్ఞాని. కానీ దావీదు ముగింపులో దేవుని కొరకు చనిపోయాడు. తన ముగింపు మహిమకరంగా ఉంది. సొలొమోను యొక్క ముగింపు మహిమకరంగా లేదు. తాను విగ్రహాలకు సాగిలపడి చచ్చిపోయాడు. ఏమైంది తన జ్ఞానం? దేవుని గురించి తాను తెలుసుకున్నటువంటి జ్ఞానం ఏమైంది? జ్ఞానము మనకు అన్ని వేళల అక్కరకు రాదు. హృదయం, ఈ హృదయం నిండా ప్రేమ ఉండాలి, కనికరం ఉండాలి, ఆప్యాయత ఉండాలి. ప్రజలకు కావాల్సింది నీ జ్ఞానం కాదు. జ్ఞానం తప్పంటలేదు, జ్ఞానము హృదయం తర్వాతే ఉండాలి. హృదయం లేని జ్ఞానం ఏం చేసుకుంటావు? మా నాన్న చాలా తెలివి గలవాడని అంటారు.
కఠినాత్ముడండి, కనికరం. దావీదు శత్రుపక్షంగా ఉన్నటువంటి వాడు చచ్చిపోయినప్పుడు ఏడ్చాడు. ఇక తన శత్రువే చచ్చిపోయాడు చివరికి. ఎవరు? సౌలు. దావీదుని చంపాలనుకున్నాడు, దావీదును తరిమాడు. ఎంతగా తరిమాడంటే ఒకసారి భోజనానికి పిలిచి భోజనానికి కూర్చున్నాడు దావీదు. అందరూ భోజనానికి కూర్చున్నారు. సౌలు కోపం వచ్చేసి పక్కన ఈట ఉంది, ఈటు తీసుకుని విసిరాడు. ఆ ఈటెళ్ళి గోడ గుచ్చుకుపోయింది. అంటే ఆ కాలంలో గోడలు ఎంత గట్టిగా ఉంటాయి, ఏమైనా చెక్క గోడలు కాదు, అంత బలంగా విసిరాడు. దావీదు తప్పుకుని పారిపోయాడు. రెండుసార్లు సౌలు దొరికాడు దావీదుకి. రెండుసార్లు కూడా దావీదు చంపలా. దావీదు ఒకటే, యెహోవా చేత అభిషేకించబడిన వాడిని నేను ముట్టను, ఆ శాపాన్ని నేను తెచ్చుకోను, నేను చంపనన్నాడు. చివరికి సౌలు చచ్చిపోయాడు. సౌలు ఈటి మీద తానే పడి చచ్చిపోయాడు. ఈటితో చంపాలనుకున్నవాడు తన ఈటి మీద తానే పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అతను చనిపోయినప్పుడు దావీదు ఏడ్చాడు. ఎంతగా ఏడ్చాడు చూడండి, ఒక వచనం చదువుదాం. సమూయేలు 2వ గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం. యూదావారికి అభ్యాసము చేయవలెనని దావీదు సౌలును గూర్చియు అతని కుమారుడని యోనాతానును గూర్చియు ధనుర్గీతి ఒకటి చేసి దానిని బట్టి విలాపము సలిపెను. ఈ కీర్తన ఎందుకు రాశాడు? రెండు కారణాలు. ఒకటేంటి? దావీదు సౌలును గూర్చినటువంటి విషయము జ్ఞాపకం ఉండాలి ప్రజలకి. ఎందుకు జ్ఞాపకం ఉండాలి? సౌలు తర్వాత రాజు నువ్వు కదా, ప్రజలు నిన్ను జ్ఞాపకం పెట్టుకోవాలి. నీ శత్రువుని ఎందుకు జ్ఞాపకం పెట్టుకునేది? మనం దేవుని బిడ్డలం కదా, దేవుని హృదయం కలిగిన వారం కదా. రక్షణ అంటే మతం మార్పిడా, జీవితం మార్చుకోవటమా? ఒకప్పుడు మనం క్రూరులం, దుర్మార్గులం, చెడ్డవారం, స్వార్థపరులం. యేసయ్యని నమ్మాం. ఏది ఆయన హృదయం? దేవుని బిడ్డలారా, మనకి పెద్ద మనసు అవసరం, పెద్ద మనసు అవసరం లేదు, తలకాయ అవసరంలా. పెద్ద గుండె ఉండాలి, పెద్ద హృదయం ఉండాలి. నీకు పెద్ద మనసు ఉంటే పర్వాలేదు, చదువు, PhD చేయి, కానీ ఇది చిన్నగా కాకూడదు. దాంతోపాటు ఇది కూడా పెద్దగా అవ్వాలి. నీ తెలివి నీ గుండెని పెంచాలి. ప్రజలను అర్థం చేసుకునేటట్టు చేయాలి, భార్యను అర్థం చేసుకునేటట్టుగా చేయాలి, బిడ్డలను అర్థం చేసుకునేటట్టు చేయాలి, పగవాడిని కూడా అర్థం చేసుకునేటట్టుగా నిన్ను చేయాలి. పగవాడికి కూడా మనసు ఉంది కదా, శత్రువుకు కూడా మనసు ఉంది కదా, నిన్ను ద్వేషించేవాడికి కూడా మనసు ఉంది కదా. అవునా, మనసు ఉంటే నన్ను ఎందుకు ద్వేషిస్తున్నాడు? అవును, అతను ఇబ్బందుల్లో ఉన్నాడు, ఏదో ఇబ్బందుల్లో ఉండి నిన్ను ద్వేషిస్తూ ఉన్నాడు. నువ్వు అర్థం చేసుకో.
దావీదు ఏమని రాశాడు చూడండి, 19వ వచనం. ఇశ్రాయేలు నీకు భూషణమగువారు నీ ఉన్నత స్థలముల మీద హతులైరి. ఎవరంట హతులైంది? నీకు భూషణం అంటే ఏంటి? వీళ్ళు నీకు అసలు పేరు తెచ్చినటువంటి వారు. ఎవరు? సౌలు, ఇశ్రాయేలీయుల రాజు. అతని తర్వాత దావీదే రాజు. అతని పేరు లేకుండా చేయాలనుకున్నాడా? అనుకోలా. అతని కొరకేం శిలాశాసనం రాయలేదు. కానీ ఇశ్రాయేలీయుల హృదయంలో సౌలు నిలిచి ఉండాలి. అతనే కదా ప్రారంభపు రాజు, అతను నిలిచి ఉండాలి. నీ ఉన్నత స్థలముల మీద హతులైరి, ఆహాహా బలాఢ్యులు పడిపోయిరి. ఎవరండి బలాఢ్యులు? నిజమే. ఫిలిష్తీయుల కుమార్తెలు సంతోషింపకుండునట్లు, సున్నత లేని వారి కుమార్తెలు జయమని చెప్పకుండునట్లు ఈ సమాచారము గాతులో తెలియచేయకుడి. ఎందుకు? గాతు అనేది ఫిలిష్తీయుల ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి బలాఢ్యులు చచ్చిపోయారని చెప్పొద్దు. వీళ్ళందరూ బలాఢ్యులు, వీళ్ళని చూసి ఫిలిష్తీయులు వణికారు. ఇప్పుడు బలాఢ్యులు చనిపోయారు. అష్కెలోను వీధులలో ప్రకటన చేయకుడి. గిల్బోవా పర్వతములారా, మీ మీద మంచైనను వర్షమైనను ప్రథమ ఫలార్పణకు తగిన పైరుగల చేలైనను లేకపోవునుగాక. బలాఢ్యుల డాళ్ళు అవమానముగా పారవేయబడెను. తైలము చేత అభిషేకించబడిన వారిదైనట్టు సౌలు డాలును పారవేయబడెను. ఎంతమంది ఆశీర్వాదము దేవుని చేతిలో ఉందని నమ్ముతున్నారు? అది నీకు కావాలా? దావీదు మనస్సు కలిగి ఉండండి, దావీదు హృదయం కలిగి ఉండండి. అందుకే దావీదు, మీ తర్వాత చదవండి, దావీదు రాజు అయ్యుండి ఏడవటం ఏంటి అసలు? దావీదు మనుష్యుడు, సృష్టికర్త, ఈ విశ్వసార్వభౌముడైన దేవుడు ఈ మనుషులతో నిబంధన చేయటం ఏంటి? కారణం ఒకటే, నువ్వు పెద్ద హృదయం కలిగిన వాడు. ఏంటా పెద్ద హృదయం? ప్రేమ. శత్రువుని కూడా ప్రేమించే హృదయం. వాచ్మెన్ని అంటాడు, దావీదు పాత నిబంధనలో ఉన్న క్రొత్త నిబంధనపు వ్యక్తి విశ్వాసి అంటాడు. పాత నిబంధనలో ఉన్న క్రొత్త నిబంధన విశ్వాసి. ఆ మాట ఎందుకన్నాడంటే, క్రొత్త నిబంధనలో దేవుడు తన ఆత్మను మనకిచ్చాడు, పాత నిబంధనలో ఇవ్వలా. క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేస్తున్నాడు. పాత నిబంధనలో మరి ఆ పరిశుద్ధాత్ముడు నివాసం లేనటువంటి వ్యక్తే అంతటి ప్రేమను కనికరాన్ని ఎలా చూపించాడంటే, దావీదు అంతటి ప్రేమ కలిగినటువంటి హృదయం గలవాడు. తండ్రిని ప్రేమించాడు, తనకు అప్పగించిన పనిని తండ్రి కొరకు చక్కగా నెరవేర్చాడు.
శత్రు పక్షాలు ఉన్నటువంటి వారిని కూడా క్షమించాడు. వారు చచ్చిపోయినప్పుడు జాలిపడ్డాడు. ఇక తన మామ శత్రువు తన్ను చంపాలనుకున్నటువంటి వాడు, అతని తరువాత రాజయ్యేది ఇతనే. అయినప్పటికీ సౌలు చచ్చిపోయినప్పుడు సౌలు జ్ఞాపకం ఉండాలి ప్రజలకి. సౌలు నాశనం కాకూడదు, సౌలు పేరు తుడిచిపెట్టబడకూడదు. మీ హృదయాల్లో ఆ రాజు ఉండాలి. నేను మీ రాజుని ఇప్పుడు, కానీ మీకు మిమ్మల్ని ముందుగా పరిపాలించిన రాజు ఉన్నాడు కదా, ఆ రాజును మర్చిపోవద్దు. మీరందరూ ఇజ్రాయేల్ రాజ్యం కాపాడబట్టడానికి మేమొక్కలమే కారణం కాదు, మా ముందు ఉన్నటువంటి వారు, వెళ్ళిపోయినటువంటి వారు. అందుకే ఆ ధనుర్గీతి రాసి అందరితో పాడిచ్చాడు. సౌలు ఏ శత్రువు చేస్తాడండి? నీ సంగతి ఏంటి? యేసయ్య నమ్మకముందు నీ చెల్లిని ద్వేషించావు, తల్లిదండ్రులను ద్వేషించావు, యేసయ్యని నమ్మావు. నీ గుండె పెద్దగా ఉందా చిన్నగా ఉందా ఆలోచించు. నీకు big heart, if you have big heart, God will bless you. నీకు పెద్ద హృదయం ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్నే కాదు, నీ బిడ్డల బిడ్డలను దేవుడు దీవిస్తాడు. తలలు వంచండి.